గుజరాత్లోని అహ్మదాబాద్ ఎయిర్పోర్టు నుంచి లండన్కు బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే ఎయిరిండియా విమానం మేఘానీనగర్ ఘోడాసర్ క్యాంపు ప్రాంతంలోని బీజే మెడికల్ కాలేజీ హాస్టల్పై కుప్పకూలిపోవటంతో ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికుల్లో రెండు వందల నలభై ఒక్క మంది చనిపోగా, విమానంలో డబల్ వన్ ఏ సీటులో ఉన్న రమేష్ విశ్వాస్ కుమార్ ఒక్కడే ప్రాణాలతో బయటపడ్డాడు. విమానం మెడికల్ కాలేజీ హాస్టల్పై పడటంతో ప్రమాద సమయంలో భోజనం చేస్తున్న నలుగురు మెడికో విద్యార్థులు, ఒక డాక్టర్ భార్య మరణించారు. ఇదే ప్రమాదంలో గుజరాత్కు పదహారవ ముఖ్యమంత్రిగా పనిచేసిన విజయ్ రూపానీ కూడా మరణించారని తెలిసి అందరూ షాకవుతున్నారు. విజయ్ రూపానీ కుమారుడు కూడా ఇలాగే ఓ ప్రమాదంలో చనిపోయాడని, ఇప్పుడు రూపానీ కూడా ఊహించని విమాన ప్రమాదంలో చనిపోవటంతో ఆ కుటుంబాన్ని శాపం వెంటాడుతుందని అందరూ అనుకుంటున్నారు. నిజంగానే రూపానీ ఫ్యామిలీని శాపం వెంటాడుతుందా? రూపానీ కుమారుడు ఎలా చనిపోయాడు? గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ రాజకీయ ప్రస్థానమేంటి? విజయ్ రామ్నిక్ లాల్ రూపానీ పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు రెండున బర్మాలోని మైబెన్లో రామ్నిక్ లాల్, రూపానీ దంపతులకు ఏడవ సంతానంగా జన్మించారు. వీరి పూర్వీకులు మయన్మార్లోని యాంగోన్లో బనియా కుటుంబానికి చెందినవారు. బర్మాలో రాజకీయ అస్థిరత కారణంగా విజయ్ రూపానీ కుటుంబం పంతొమ్మిది వందల అరవైలో రాజ్కోట్కు వలస వచ్చింది. ఇలా విజయ్ రూపానీ ధర్మేంద్ర సింగ్జీ ఆర్ట్స్ కాలేజీ నుండి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్, సౌరాష్ట్ర విశ్వవిద్యాలయం నుండి ఎల్ఎల్బీ కంప్లీట్ చేశారు. బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్, బీజేపీ అనుబంధ సంస్థ ఏబీవీపీలో విజయ్ రూపానీ కార్యకర్తగా తన జీవితాన్ని మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనసంఘ్లో సభ్యునిగా చేరారు. ఇలా భారతీయ జనతా పార్టీ స్థాపించిన మొదటి రోజు నుండి పార్టీలతో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు రూపానీ. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ సమయంలో రూపానీ పదకొండు నెలల పాటు భుజ్, భావ్నగర్ జైళ్లలో ఖైదీగా జీవించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఆర్ఎస్ఎస్లో ప్రచారక్గా పనిచేసిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజ్కోట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. ఇలా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన రూపానీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు ఆర్ఎంసీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మళ్లీ ఆర్ఎంసీకి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు రాజ్కోట్ మేయర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీ గుజరాత్ యూనిట్ ప్రధాన కార్యదర్శి అవ్వడమే కాదు, చైర్మన్గా కూడా పనిచేశారు. రెండువేల ఆరులో గుజరాత్ పర్యాటక చైర్మన్గా నియమితుడయ్యారు. ఇలా రెండువేల ఆరు నుండి రెండువేల పన్నెండు వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. గుజరాత్ బీజేపీ యూనిట్లో నాలుగుసార్లు జనరల్ సెక్రటరీగా పనిచేశారు. నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు రెండువేల పదమూడులో బీజేపీ గుజరాత్ యూనిట్ ప్రధాన కార్యదర్శిగా, గుజరాత్ మున్సిపల్ ఫైనాన్స్ బోర్డు చైర్మన్గా పనిచేశారు.
ఆ తర్వాత కూడా వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని అంచెలంచెలుగా ఎదిగారు. రెండువేల పద్నాలుగులో వాజుభాయ్ వాలా రాజ్కోట్ వెస్ట్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయటంతో విజయ్ రూపానీ బీజేపీ తరపున ఆ స్థానం నుండి ఉప ఎన్నికల్లో పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచారు. ఇలా నవంబర్ రెండువేల పద్నాలుగులో ముఖ్యమంత్రి ఆనందీబెన్ పటేల్ మొదటి కేబినెట్ విస్తరణలో రవాణా, నీటి సరఫరా, కార్మిక, ఉపాధి శాఖల మంత్రిగా చేరారు. ఫిబ్రవరి రెండువేల పదహారు నుండి ఆగస్టు రెండువేల పదహారు వరకు గుజరాత్ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆనందీబెన్ పటేల్ రాజీనామా చేసిన తర్వాత విజయ్ రూపానీ ఆగస్టు ఏడు, రెండువేల పదహారున గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండువేల పదిహేడు గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో రాజ్కోట్ వెస్ట్ నియోజకవర్గం నుండి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి ఇంద్రనీల్ రాజ్యగురును ఓడించి గెలిచారు. రెండువేల పదిహేడు డిసెంబర్ ఇరవై ఆరున రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ టైంలో నితిన్ పటేల్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇలా రూపానీ సీఎంగా ఉన్న టైంలో గుజరాత్లో ఆరువేల గ్రామాలను డిజిటల్ హైవేతో అనుసంధానించారు. ఉజాలా యోజన కింద ఎల్ఈడీ బల్బుల ధరలను తగ్గించారు. రెండువేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదకొండున ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. దీని తర్వాత భూపేంద్ర పటేల్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ఇక విజయ్ రూపానీ అంజలి రూపానీని వివాహం చేసుకున్నారు. ఆమె బీజేపీ మహిళా విభాగంలో సభ్యురాలు. వీరికి ముగ్గురు పిల్లలు. కుమారులు రుషభ్, పూజిత్, కుమార్తె రాధిక. కాగా చిన్న కుమారుడు పూజిత్ ఒక ప్రమాదంలో మరణించాడు. దీంతో పూజిత్ మీద ఉన్న ప్రేమతో పూజిత్ రూపానీ మెమోరియల్ ట్రస్టును దాతృత్వ కార్యకలాపాల కోసం స్థాపించి సమాజసేవ చేస్తున్నారు. ఇప్పుడు విజయ్ రూపానీ కూడా విమాన ప్రమాదంలో చనిపోవటంతో ఆ కుటుంబాన్ని ఏదో శాపం వెంటాడుతుందని బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే లండన్లో ఉంటున్న తన భార్య, కూతురుని చూసేందుకు విజయ్ రూపానీ వెళ్తున్నారు. గత ఆరు నెలలుగా అంజలి రూపానీ లండన్లోనే ఉంటున్నారు. ఆమెను ఇండియాకు తిరిగి తీసుకొచ్చేందుకు వెళ్తుండగా ఈ ఘోరం జరిగిపోయింది. ఇలా సామాన్య కార్యకర్త నుంచి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఎదిగిన నాయకుడు విజయ్ రూపానీ.